2019 సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో అన్ని పార్టీల నాయకులు తమ రాజకీయ భవిష్యత్తుపై దృష్టి సారిస్తున్నారనే చెప్పుకోవాలి. ఈ క్రమంలో ఇప్పటి నుంచే వారి వారి పార్టీల తరపున ప్రచారాలు జరపడం, హామీలు ఇవ్వడం చేస్తున్నారు. ముఖ్యంగా పార్టీలో అసంతృప్తితో ఉన్న నేతలు, కార్యకర్తలు వేరే పార్టీల్లోకి జంప్ అవుతున్నారని అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలపై TDP కార్యకర్త ఒకరు దాడికి దిగారంటూ వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇక అసలు విషయంలోకి వెళ్తే గోతులగొడ్డి గ్రామానికి చెందిన దాదాపు 100 మంది TDP కార్యకర్తలు మొన్న mantralayam mla balanagi reddy సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగింది. ఇక దీన్ని జీర్ణించుకోలేని తెలుగుదేశం పార్టీ కార్యకర్త హనుమన్న నిన్న వారిపై దాడికి యత్నించాడని తెలుస్తోంది. అయితే గ్రామానికి చెందిన ఆలయ్య, మల్లయ్య మరో వ్యక్తిపై కర్రతో దాడి చేసిన నేపథ్యంలో TDP కార్యకర్త హనుమన్నపై కేసు నమోదు చేయాలంటూ బాధితులు పోలీస్ స్టేషన్ కు వెళ్లగా వారి గోడును అక్కడి వారెవ్వరూ కూడా పట్టించుకోలేదని సమాచారం. అది మాత్రమే కాకుండా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయాలని, అది అందరికీ మంచిదని, వెంటనే రాజీ పడితే బెటర్ అంటూ తాలూకా సిఐ చెబుతున్నారని బాధితులు తెలియపరుస్తున్నారు. దీంతో పాటుగా కేసు నమోదు చేయాల్సిన పోలీసులే రాజీ పడండంటూ సలహా ఇవ్వడం చాలా సిగ్గుచేటని, ఇలాగైతే పోలీస్ స్టేషన్ కు వస్తే న్యాయం జరుగుతుందని భావించే ప్రజలు ఇంకెప్పుడూ కూడా పోలీసులను నమ్మే పరిస్థితులు ఉండవంటూనే తమకు న్యాయం జరగకపోతే మాత్రం కోర్టును ఆశ్రయించాల్సి వస్తుందంటూ బాధితుడు మల్లయ్య తన ఆవేదనను వ్యక్తం చేశారని తెలుస్తోంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా Scube Hungama ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.